హలో ఫ్రెండ్స్, మనం ఎన్నో సంఘటనలు వింటుంటాం, కానీ కొన్ని మన హృదయాన్ని తాకేస్తాయి, కొన్ని మనల్ని విషాద లోకానికి తీసుకెళ్తాయి. నర్సుగా ప్రపంచం చుట్టూ సేవ చేసిన ఒక తెలుగు మహిళ నేడు ఉరిశిక్ష ఎదుర్కొంటోంది. ఆమె పేరు నిమిష ప్రియ. ఈరోజు మనం ఆమె పూర్తి కథను తెలుసుకుందాం. ఎందుకు ఆమెకు ఈ స్థితి వచ్చింది? ఆమెను కాపాడే మార్గం ఉందా లేదా? ఈ కేసులో నిజమేంటి? ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకుంటారు. నిమిష ప్రియ కేరళలోని పలక్కాడ్ జిల్లా అమ్మాయి. చిన్ననాటి నుంచి హాస్పిటల్ సేవా రంగం అంటే పిచ్చి. నర్సింగ్ పూర్తి చేసి కుటుంబ పరిస్థితులు బాగాలేక విదేశాలకు వెళ్ళాలనే తపన ఉండేది. రెండు వేల పదకొండులో యెమెన్ దేశానికి వలస వెళ్ళింది. అక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ఉద్యోగం సంపాదించి ఆమె పనితీరుతో అందరినీ ఆకర్షించింది. ఆమెకి ఒక చిన్న పాప, భర్త ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో భర్త చిన్న పాపను తీసుకొని ఇండియా వచ్చేశాడు. కానీ నిమిష ఇంకాస్త సంపాదించి తిరిగి వస్తా అనుకుంది. అదే ఆమె జీవితానికి శాపంగా మారింది. లో ఓ స్థానికుడైన తలాల్ అబ్దో మహదీ అనే వ్యక్తితో కలిసి ఒక క్లినిక్ తెరిచింది నిమిష. క్లినిక్ పేరు ఏఏ అమన్ మెడికల్ క్లినిక్. మొదట బాగానే నడిచింది. కానీ తలాల్ ప్రవర్తన మారింది. ఆయన నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసి నిమిష పాస్పోర్ట్ దాచేశాడు. అతను ఆమెను తన భార్య అని కూడా చెప్పుకున్నాడు. ఆమె మీద బలవంతం ఆధిపత్యం చూపించేందుకు ప్రయత్నించాడు. శారీరకంగా వాడుకున్నాడు. మానసికంగా వేధింపులు కూడా చేసేవాడు. నిమిష ప్రియ తన పాస్పోర్ట్ తిరిగి పొందాలనుకుంది. కానీ బయటకు వెళ్ళే దారి లేదు. తలాల్ వల్లే ఆమె ఇండియా ఇండియాకి రావడం కుదరదు అని తెలుసుకుంది. ఒకరోజు ఆమె ఓ ప్లాన్ వేసింది. అతనికి నిద్ర రావడానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పాస్పోర్ట్ తీసుకుందామనుకుంది. కానీ ఇంజెక్షన్ డోస్ ఎక్కువయ్యింది. తలాల్ అక్కడికక్కడే చనిపోయాడు. షాక్లోకి వెళ్ళిపోయిన నిమిష తన సహా నర్సు హన్నాన్తో కలిసి అతని శరీరాన్ని ముక్కలుగా చేసి వాటర్ ట్యాంక్లో పారేశారు. ఇది రెండు వేల పదిహేడులో జరిగింది. తలాల్ చనిపోయిన తర్వాత అక్కడి పోలీసులు విచారణ చేపట్టారు. శరీరం దొరికింది. నిమిష, హన్నాన్ ఇద్దరిని నేరస్తులుగా అరెస్ట్ చేశారు. కోర్టు విచారణ జరిగింది. కోర్టు రెండు వేల పద్దెనిమిదిలో నిమిషను హత్యకు బాధ్యురాలిగా తేల్చింది. రెండు వేల ఇరవైలో మరణశిక్ష విధించింది. ఆ తర్వాత ఆమె సుప్రీంకోర్టుకు అప్పీల్ కూడా చేసుకుంది. రెండు వేల ఇరవై మూడులో యెమెన్ సుప్రీంకోర్టు కూడా అదే తీర్పు ఇచ్చింది. యెమెన్ షరియా చట్టాల ప్రకారం హత్య చేసిన వారిని క్షమించడానికి ఒక మార్గం ఉంది. దియత్ అంటే బ్లడ్ మనీ.
హత్య జరిగిన వారి కుటుంబానికి నష్టపూర్వకంగా పెద్ద మొత్తం చెల్లిస్తే వారు క్షమించగలరు. దాంతో శిక్ష మాఫీ అవుతుంది. ఇది నిమిష ప్రియకు చివరి అవకాశం, ఆశ. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే తలాల్ కుటుంబం భారీ మొత్తంగా డిమాండ్ చేస్తుంది. సుమారు ఒక మిలియన్ డాలర్ యుఎస్ డాలర్లు, అంటే మన రూపాయల్లో ఎనిమిది కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు ఈ కేసు వాపస్ తీసుకోవడానికి. ఈ మొత్తాన్ని సమీకరించాలంటే ఆర్థికంగా, రాజకీయంగా చాలా పెద్ద కసరత్తే జరగాలి. నిమిష ప్రియ తల్లి ప్రీమా కుమారి, ఈమె నిజంగా ఓ ధైర్యవంతురాలు. తన కుమార్తెను కాపాడుకోవడానికి ఒంటరిగా యెమెన్కు వెళ్ళింది. అక్కడి తలాల్ కుటుంబాన్ని కలిసి క్షమాపణ కోరింది. తన కూతురు తప్పు చేసింది, తమకు సానుభూతి చూపించండి అని క్షమాపణ కోరింది. ఆమె ఏడ్చింది. భారత ప్రభుత్వం, మతపరమైన పెద్దలు కూడా మధ్యవర్తిత్వం చేస్తున్నారు. కేరళ నుంచి ఏపీ అబూబాకర్ ముస్లియార్ గారు ఓ ప్రముఖ మత నాయకుడు యెమెన్కు వెళ్ళారు. ఆయనతో పాటు సఫీ మౌలావులు కూడా తలాల్ కుటుంబంతో మాట్లాడుతున్నారు. వారి మాట వినగలరు అని ఆశ. ఇప్పటి వరకు చర్చలు కొనసాగుతున్నాయనే ఆశ మిగిలింది. ఇక్కడే అసలు సమస్య. యెమెన్లో ఇప్పుడు ఉన్న హౌతీ ప్రభుత్వం అంతర్జాతీయంగా గుర్తింపు పొందలేదు. అందువల్ల భారత ప్రభుత్వానికి అధికారికంగా జోక్యం చేసుకునే అవకాశం లేదు. దిగువ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇది మానవ హక్కుల పరంగా కూడా చాలా తీవ్రమైన విషయం. రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారున ఉరిశిక్ష అమలు చేయాల్సి ఉంది. కానీ చివరి ముహూర్తంలో మత నాయకుల జోక్యంతో ఉరిశిక్షను వాయిదా వేశారు. ఇది తాత్కాలిక గెలుపే అయినా ఇంకా ప్రమాదం తలుపు మీదే ఉంది. బ్లడ్ మనీ చెల్లించగలిగితేనే నిమిష ప్రియ ప్రాణాలు మిగులుతాయి. ఇది కేవలం నిమిష ప్రియ కథ మాత్రమే కాదు మిత్రులారా, ఇది ఒక భారత మహిళ వలసదారురాలిగా జీవిత పోరాటం. ఇది ఒక తల్లి ప్రేమ, ఒక దేశ నిస్సహాయత. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన దేశ వలసదారుల కోసం మనదైన స్పందన ఇవ్వాలి. ఓ స్త్రీ తన జీవితాన్ని సేవలో పెట్టింది, కానీ చిన్న తప్పు లేదా ఆమె పరిస్థితి ఆమె మరణానికి దారితీసింది. మనమంతా కలిసి ఆమె కోసం గళం విప్పుదాం. మన చిన్న శబ్దమే ఆమె ప్రాణాలకు బ్రహ్మాస్త్రంగా మారుతుంది. మీరు నిమిష కథను పూర్తిగా విన్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియోను షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా మనం మానవత్వాన్ని నిలుపుదాం.
Thank you. Mana Nethram ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో విశేషాలతో మరో వీడియోలో కలుద్దాం.